హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చపాతీ with బంగాళదుంప కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా మనము బంగాళదుంప కుర్మా తయారు చేసుకోవడానికి బంగాళదుంపల్ని కడుక్కొని ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో మూడు వేసుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. మనము ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాము. దీంట్లోకి వన్ ఆనియన్, టూ చిల్లీస్ కోసుకుందాము. ఇప్పుడు బాండీ పెట్టుకొని దీంట్లోకి తగినంత ఆయిల్ వేసుకుందాము. బంగాళదుంప కుర్మా చేసుకోవడానికి ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, చిల్లీ వేసుకుందాము. వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. చిటికెడు పసుపు, కొంచెం ఉల్లిపాయల్ని వేగనిద్దాము. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దీంట్లోకి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాము. దీంట్లోకి మనము ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. హాఫ్ స్పూన్ కారం వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉడికిద్దాము. ఇప్పుడు ఈ కర్రీలో మనము వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి, బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం చపాతీ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు చపాతీలు చేసుకోవడానికి గోధుమ పిండిలో కొంచెం సాల్టు, కొంచెం ఆయిలు వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి ముద్దలాగా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కనుంచుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని చపాతీల్లాగా మడతలు వేసుకొని చేసుకుందాం. చపాతీల్ని ఇలా మడతలు చేసి ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న చపాతీల్ని మనం పెనం మీద వేసుకొని వన్ సైడ్ ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం, మెత్తగా సాఫ్ట్గా వచ్చేటట్లు.
ఇలా మెత్తగా సాఫ్ట్గా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అండి, చపాతీ with బంగాళదుంప కుర్మా ready. Please like and subscribe my channel. Thank you friends.